రవాణా వ్యవస్థలో సరికొత్త ఆవిష్కరణకు రంగం సిద్ధమైంది మద్రాస్ ఐఐటి తయ్యూరు క్యాంపస్లో నాలుగు వందల ఇరవై ఐదు మీటర్ల హైపర్ లూప్ ట్యూబ్ను నిర్మించారు ఈ ప్రాంగణం వేదికగా వచ్చే ఏడాది జనవరి నుంచి ఏప్రిల్ వరకు హైపర్ లూప్ ఇంటర్నేషనల్ పోటీలు జరగనున్నాయి ఈ ప్రాజెక్టులో లూప్ అనే ట్యూబ్ పాడ్ అనే రైలు బోగి వంటి నిర్మాణంతో పాటు టెర్మినల్స్ ఉంటాయి డెబ్బై ఆరు మంది విద్యార్థులు కలిసి హైపర్ లూప్ ట్రాక్ ను డిజైన్ చేశారు వారు డిజైన్ చేసిన ప్యాడ్కు గరుడ అనే పేరు పెట్టారు అయస్కాంత శక్తితో ప్యాడ్ ట్రాక్ పై కాక గాలిలో కదులుతుంది క్యూబ్లో అర్పు పెట్టడం కారణంగా ప్యాడ్ గంటకు ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల వేగంతో కదులుతుందని మద్రాస్ ఐఐటి డైరెక్టర్ ప్రొఫెసర్ వి కామకోటి వెల్లడించారు వెరీ అడ్వాన్స్డ్ టెక్నాలజీ బైరెన్ వి ఆర్ లుకింగ్ అట్ వెరీ హై స్పీడ్ ట్రాన్స్పోర్టేషన్ ద ఫోర్ ఫేసెస్ ఫేస్ నెంబర్ వన్ ఇస్ దడ్ ఆన్ ఎ ట్రాక్ ఎ పాడ్ ఆర్ పాడ్ ఇస్ నథింగ్ బట్ Thing that can carry either cargo or, uh, you know, human. Or the next one would be a levitation, where it is, you, the pod is basically moved up and that it travels at a full speed on the track, adjacent to the, parallel to the track, but then it is based on uh, a magnetic uh, uh, force that is taken and the movement will be you now on the air. So, compared to phase 1, where the pod will run on a track, when it moves on the air, the resistance will be much lesser. Instead of flying, say, from here to Bangalore at 35 minutes, can we go at the same speed on the hyperloop?